M news కి స్వాగతం. ప్రజలు ఇష్టపడే పార్టీలో తానుంటానని గతంలో చెప్పానని ఇప్పుడు కూడా చెప్తున్నానని, విద్యుత్ ఛార్జీలు NDA ప్రభుత్వం పెంచిందా లేదా అని చెప్పండని ప్రశ్నిస్తే పొంతనలేని సమాధానాలు చెప్పాలని, మద్యంలోనూ ఇసుకలోనూ అవినీతికి పాల్పడకపోతే బెల్ట్ షాపులపై చర్యలు తీసుకోవడంతో పాటు ఎక్కువ ధరకు అమ్ముతున్న ఇసుక ధరలను అదుపు చేయాల్సిన బాధ్యత ఎమ్మెల్యేది కాదా అని MANDAPETA వైసీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో వైసీపీ నేతలు రెడ్డి రాజబాబు, ముమ్మిడివరపు బాపిరాజు వైసీపీ నాయకులతో కలిసి ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ప్రశ్నించారు.
ఈ రాష్ట్రంలో ప్రజల మీద విద్యుత్ ఛార్జీలు మోపుతున్నారు, ఆల్రెడీ వసూలు చేస్తున్నారు. దీనికి సమాధానం చెప్పడం మానేసి అప్పుడు అలా జరిగింది, ఇప్పుడు ఎలా జరిగింది, జగన్ ఎలా చేశాడు, మీరు నేరుగా ఆపేస్తున్నాం కట్టట్లేదు అనేటువంటిది, జగన్ పెంచాడు అనేటువంటిది చెప్తున్నారు. జగన్ వచ్చి జగన్ వెళ్ళిపోయి ఏడు నెలలు అయింది కదా, జగన్ గారి ప్రభుత్వం వెళ్ళిపోయి పరిపాలన వెళ్ళిపోయి, మరి మీరు ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారు అనేటువంటి చెప్పడం మానేసి ఇంకా జగన్ గారు పెంచేస్తారు. జగన్ గారు పెంచింది అప్పుడు విధానాలని మేము ఎండగట్టడం అనేటువంటిది అది మా బాధ్యత. మేము ప్రజల పక్షాన ఉంటాం. ఇది చాలా దుర్మార్గంగా నా మీద మాట్లాడినటువంటి మాటలకు మాత్రం తీవ్రంగా నేను ఖండిస్తున్నాను. ఎందుకంటే నాకు బ్రాందీ షాపులతో వ్యాపారాలు ఉన్నాయి, లేకపోతే ఇసుక దోపిడీ నేను చేస్తున్నాను అనుకుంటే అది నీ చేతకాంతనం. అధికారం మీరు అధికారంలో ఉండి నా మీద బురద జల్లేటువంటి ప్రయత్నం చేయటం అనేటువంటిది అది మీ వివేకం. మరి ఇంక మేము ఎందుకంటే ఏం చెప్పలేము. సరే, మేము ఏదో పార్టీలు మారిపోతున్నాం, ఆ పార్టీలు మారిపోతున్నాం. ఈవేళ కాదు, నేను అధికార పార్టీలో ఉన్నప్పుడు కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ ఎప్పుడైనా నేను ప్రజల పక్షాన ఉంటాను. నాకు నచ్చినటువంటి పార్టీలోకి వెళ్తాను. అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, ఎప్పుడు చెప్తాను. ప్రజలకి ఏ పార్టీ వల్ల మంచి జరుగుతుంటే ఆ పార్టీని ద్వారా ప్రజలకు మేలు చేయడం కోసం చూసేటువంటి విధానం నాదని చెప్పేసి ఆ రోజు చెప్పాను. ఇవాళ చెప్పడం ఏంటి? అంతేగాని నేను ఆ పార్టీలోకి మారిపోతున్నాను, ఈ పార్టీలో మారిపోతున్నాను, నీకెందుకు? నేను ఏ పార్టీలో మారితే? నేను ఇవాళ తెలుగుదేశంలోకి వచ్చేటానికి ప్రయత్నం చేశాను, జనసేనలోకి పోయి పిచ్చివాగుడు అంతా వాగుతున్నారు మీరు. నేను తెలుగుదేశంలో ఉండాలా లేకపోతే జనసేనలో ఉండాలా బీజేపీలో ఉండాలా? ఇప్పుడు అన్ని ఆ పార్టీలు అయ్యి తీసుకురావట్లేదు అతన్ని, బీజేపీ వాళ్ళు చుట్టూ తిరుగుతున్నారు. మరి ఏంటిది అలానే? మీరేదో ఈ పార్టీలోనే పుట్టినట్టు, ఈ పార్టీలోనే పెరిగినట్టు, మీరు ఏ పార్టీ అసలు? మీ తండ్రి గారు ఏ పార్టీ? సంగీత వెంకటరెడ్డి గారు శిష్యుడిగా సంగీత వెంకటరెడ్డి గారితో కాంగ్రెస్ పార్టీనా? ఈవేళ మీరు మాట్లాడతారేంటి? అబ్బాయి నేను ఒకసారి మాత్రమే చేశాను, మీరు చాలాసార్లు చేశారు. ఏంటిది సిగ్గులేనటువంటి మాటలు, మంచిది కదండి అది. ఇటువంటి మీరు సరిగ్గా విమర్శిస్తే స్వాగతిస్తాం, తప్పేం లేదు. రాజకీయాల్లో నన్ను మీరు పొగడరు, మిమ్మల్ని నేను పొగడను. కానీ ఆ మాట్లాడేదానికి కూడా కొంచెం కాకపోతే కొంచెమైనా ప్రజలు మనం మాట్లాడేటువంటి విషయాలను ఎలా తీసుకుంటారనేటువంటిది కూడా ఆలోచన చేయాలి కదా. ఏం మాట్లాడుతున్నారు? నేను బ్రాందీ వ్యాపారం చేయటం ఏంటి? గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు, మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రజలు ఇది ప్రభుత్వం నుంచే బ్రాందీ అమ్మకాలు జరిగినాయి. నేను మూడు మూడు విషయాలు అడుగుతున్నాను. ఇది మానేసి ఏదో ఏదో చెప్తారు రేపు, లేకపోతే అక్కడ అది జరిగింది, ఇక్కడ ఇది జరిగింది, ఇక్కడ ఇది జరిగింది అని చెప్తారు. చెప్పండి, చెప్పిన మళ్ళీ చెప్తాను కావాలంటే నేను. కాదు, నేను అడిగేటువంటిది ఇక్కడ బ్రాందీ షాపుల్లో మీకు వాటాలు ఉన్నాయా లేదా, మీకు ఇక్కడ జరిగేటువంటి లిక్కర అది శాండో గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఉచితంగానే ఇసుక అందిస్తున్నారా మీరు ప్రజలకి? బెల్ట్ షాప్ ఎక్కడ నడిపితే క్యాన్సిల్ చేస్తాం, బెల్ట్ షాప్ నడిపితే బెండు తీస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు అని చెప్పేసి ప్రజలు చెప్తున్నారు. చెప్తే మీ బెండే తీయాలి, ఆయన ఏమన్నా తీస్తే నేను ఎవరిదన్నా నడిపేవాళ్ళు చేసేవాళ్ళు మీరు కాబట్టి మాకేంటి? ఎందుకంటే మీరు మాట్లాడేటప్పుడు అంతా ఇదే మాట్లాడుతున్నారు. నిన్న చూస్తే ఇదిగో మీ ప్రెస్ మీట్ నా దగ్గర ఉంది మీరు మాట్లాడింది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.